అంతరిక్షంలో అడుగు పెట్టడమే పెద్ద లక్ష్యం కాదు. అన్యాయం ఆయన చేసిన వాళ్ళంతా చూడడం కూడా గొప్ప లక్ష్యమే ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా అలాంటిది கமလာ, సెలానానికి నీళ్లు పెట్టు. ఆ పెడుతున్నా పెడుతున్నా. ఎంత ఎర్లీగా లేచి నీళ్లు పట్టుకునేసరికి తొమ్మిది అయిపోతుంది. అమ్మా, పెన్లో ఇంకు పోసావా? ఆ పోసాను పోసాను. கமလာ, టిఫిన్ రెడీయా? ఆ పెడుతున్నా పెడుతున్నా. கமလာ ఇంకో దోశపడరా ఆ వస్తున్నా వస్తున్నా హా ఏ జరుగు నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు అర్థం అదలో వెళ్ళేది ట్యాంక్ బండికా కాలేజ్కి అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీ కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చరేసుకున్నాను కాసేపాకు అర్దాన్ని మెడలో తగ్గించుకుని కానీ తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంకా చాలే ఏంటే తక్కువ నా మొఖానికి తక్కువ నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతావు

సో నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా ఎంతైనా మీ ఆడాలు ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవునవును ఆయన నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాన్న బిలు తప్పేవాడా దేవుడా నేను దయవల్ల అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడదే చూడు గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు జీవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏం అటెన్స్ నువ్వు ఏం అటెన్స్ నువ్వు అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చూస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై నీకేమైనా వచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా వచ్చు రాయమంటావా Амон чосавера раско тека чадвев када рай раста амне ягта чар ки чаве ఇందుక ర్యాంకిల్ మీద ర్యాంకిల్ కొట్టేస్తున్నావు టెస్ట్ సారీ రా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే మిగతావన్నీ నేనే రాసన్ రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు లకడా ఏది ఆ ఎంట్రా ఇది నాజగర్ సార్ అంటే అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలియదు సార్ నాకు తెలుసు మీ గురించి నేను నడు అరే పదా సార్ నాకేం తెలుసు సార్ పదముందో సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో నేనస స్లిప్స్ చూసి రైట్లే సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. ఏంట్రా అక్కడెక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసి రాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఇవ్వండి పెన్ ఎందుకు పెన్నతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి త్రీ అవర్స్ సింగల్ హ్యాండ్ సింగల్ పెన్ ఫటాఫ్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓ వేరీ నైస్ బాయ్ నేను హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయరా చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ కరెప్ట్ రండి అమ్మ దొంగలానా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసావు నువ్వెలా రాసావు బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే సినిమాకి టైం సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోతా మేడం గారు ఆ ఫైల్స్ వస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జరం మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడ్తో పోయేదాన్ని గోడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఎవరో రియల్ ఎస్టేట్ గోపాల్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఎందుకు మేడం అనవసరంగా తెచ్చుకోవడం చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు వాటర్స్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలక మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు అక్బర్ భాయ్ జరా అది రానా రోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచోండి హేలో బాయ్ రో పాయా ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి దాకా ప్రతి మీద ఆఫీస్ లో పన్నెండు బట్టి గాని నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదరా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళవాడు ఇంటికొకడు ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీడుకు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు రేపు ఇంకొంతమంది రౌడీలు వీడు నలుగురు నేర్చుకుని వెళ్తాడు చాలకపోతే మేము కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిది నాటిదాంతో కాలం వెళ్ళిపోతాం అర్జెంట్గా దీనికి ఒక చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ మనం ముందు పోదాం ఫ్రై చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి పి డుమ్ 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 పిపిపి డూమ్ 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 ఆగండి ఏంటే అంతలా వచ్చావ్ కంపటీస్ ట్విస్ట్ ఏమవ్వా కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడో తప్పుతుంది ఆ ది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఆ ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంట్రా ఆ మాటలు లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తర ముక్కన రసవ కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళు ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కై దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ట ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదిలివలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా వేలు ఉంటే వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తావు ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి పోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు తిరుగుతున్నావే రేపు ఆ డుం కాస్త అయిపోతే నేను కూడా కనపడను ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కుకు తాడేయాలంటే నీ అక్క మంచాలు చూస్తావు కదా ఎక్కడున్నా తను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని చూస్తే మా తమ్ముడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గర ఉంది కానీ నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మార్గలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువుతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త మనసులో ఏం పెట్టుకోకుండా ఇంకా ఈ నాటు మందులతో పనేంటి అత్త నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని ముందు ముందును బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశ మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనే నీకోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్నా పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అని నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ నమ్ముడు మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు దప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పల్లెల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పల్లెలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక రా చేసేది నేను బండి కట్టించుకుంటాను కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్ళదు తర్వాత తింటానత్తా నువ్వు ముందు రెడీ రెడీ

జరుగు అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది నీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న ఈ పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకుని పోగొట్టుకోవటం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తే చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్ నీళ్లు నింపుకునేడు చెప్తుంటే యూస్ యూస్ లెస్లో కూర్చుంటావి లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవరన్నా మగవధులు కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లో కాదు ఈ ఊర్లో పోకిరి వధువులు ఎక్కువ ఏదో మంచి కోర్స్ కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి ముందు ట్రైన్లో మాకు తర్వాత ట్రైన్లో మీకు వీళ్ళేం చిన్న పిల్లలు గారు మన ఆడపిల్లలంతా ఒకటికైనా ఉన్నారు కదా ఏమిటి ఒకటిగా ఉండదు యూస్ లెస్ఫీలో ఇష్టం వచ్చాడు ప్రవర్తిస్తే చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు ఒలిచేస్తాను ఇతని సారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వినలేదు ఈసారి వినకపోయావా నరిగి పారేస్తానంటే జాగ్రత్త ఎల్లం కొట్టిందా ఇలా చెప్పింది వినపడతా లేదా ప్రతి స్టేషన్ లో అర్థమైనవి కొనుక్కు తినందులో స్టేషన్ లో ఆపిల్ ఎంత పది రూపాయలమ్మా ఇదెంత ఇదిగో ఈ చిన్నది ఆ యాపిల్ కూడా అంతేనా ఏదైనా ఊటే రేటమ్మా

తీసుకుని బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమారిలో ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు